హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Tarak Vahini TET and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ డిఎస్సిపై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఫ్రీగా ఉంటాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది చాలా డౌట్లు అడుగుతున్నారు అనమాట పొద్దున్న నుంచి. క్లాసెస్ ఎలా ఉంటాయి, ఎలా చూడాలి, డబ్బులు ఏమైనా పే చేయాలా, లేకపోతే ఎగ్జామ్స్ ఎక్కడ రాయాలి, ఎన్ని గంటలకు ఉంటుంది, ఏంటి, ఎలా స్టార్ట్ చేస్తారు, టైం టేబుల్ చెప్పండి అని చెప్పి. సో దానికోసం ఈ వీడియో చేశాను అనమాట. మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది కనెక్ట్ అయ్యారండి. ఎందుకంటే అందరం ప్రజెంట్ అదే సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా గురించి నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి కాబట్టి, నా పేరు వాహిని అండి. మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. నాకు ఎస్జిటిలో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో eighty one point four marks అనేవి వచ్చాయండి. నేను ఎక్కడ ఏ కోచింగ్ తీసుకోలేదండి, ఇంట్లోనే ఉంటూ ఓన్గా ప్రిపేర్ అయ్యాను అనమాట. నేను ఒక నిరుద్యోగి కమ్ గృహిణిని. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, నాలాంటి ఎందరో గృహిణులకి, పార్ట్ టైం జాబ్స్ చేసుకునే వాళ్ళకి, ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ ప్రైవేట్ టీచర్గా వర్క్ చేస్తూ మేము ఎలాగైనా సరే ఎప్పటికైనా టీచర్గా కొనసాగాలి, మా కళని నెరవేర్చుకోవాలి అనుకుంటూ ఏడు సంవత్సరాలు ఎదురు చూసి ప్రయత్నించి చివరి నిమిషంలో, చివరి ర్యాంకులో, చివరి పాయింట్లలో, హాఫ్ మార్కులో, వన్ మార్కుల్లో మిస్ అయ్యి నెక్స్ట్ ఏంటి అనే ఆలోచన తట్టక బాధపడుతూ ఉన్న వాళ్ళందరి కోసం కూడా మళ్ళీ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశాను. సో నా క్లాసెస్ అనేవి మీకు నచ్చితే బిఫోర్ మనం చేసిన ఏ క్లాస్ అయినా మీరు తీసుకోవచ్చు. సైకాలజీ కావచ్చు, maths, English, method, P I A, G K, current affairs, A class అయినా మీరు తీసుకొని చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. నాకు కూడా కొంచెంలో జాబ్ అనేది మిస్ అయిందండి. సో నేను కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాను. సో ఈ క్లాసెస్ అనేవి ఎక్కడ చూడాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. క్లాసెస్ అనేవి ప్రతిరోజు కూడా నేను లెవెన్ టు వన్ మధ్యలో ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అండి. ఎందుకంటే అందరూ కూడా భోజనం చేసేటప్పుడైనా అలా ఓపెన్ చేసి పెట్టేస్తే మన క్లాస్ వినేసుకోవచ్చు కదా, ఖాళీ లేని వాళ్ళందరూ. సో అందుకని లెవెన్ టు వన్ మధ్యలో మన క్లాస్ అనేది నేను అప్లోడ్ చేస్తానండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, క్లాసెస్ అనేవి ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద నేను మీకు అడిగాను. సో మీ అందరి రివ్యూస్ నేను తీసుకున్న తర్వాత నేను కూడా ఒక డెసిషన్కి వచ్చాను అనమాట. అన్ని సబ్జెక్టులని కూడా ప్రతిరోజు వీలైతే డే బై డే, అంటే మనకున్న ఒక ఎనిమిదో తొమ్మిదో సబ్జెక్టులు ఉన్నాయనుకోండి, వాటిని ఒకరోజు ఫోర్, ఒకరోజు ఫైవ్ అలా డివైడ్ చేసుకుంటూ డే బై డే అన్ని సబ్జెక్టులు వచ్చేలాగా చదువుకోవాలన్నమాట. సో ఇలా చేస్తే ఏంటంటే అన్ని సబ్జెక్టులు కూడా మన గ్రిప్లో ఉంటాయి, మర్చిపోయే ఛాన్స్ ఉండదు. ప్రతిరోజు కూడా వాటిని రివిజన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ సబ్జెక్ట్ చదివి అయ్యో ఆ సబ్జెక్ట్ అప్పుడు చదివాను మర్చిపోయానేమో, అది గుర్తు రావట్లేదు, ఇటువంటి టెన్షన్స్ ఉండవు అనమాట. సో ఆ విధంగా ఉండాలని చెప్పి మనం వన్ వీక్లో మనకి ఫైవ్ టు సిక్స్ క్లాసెస్ అనేవి ఉంటాయి. ఆ క్లాసెస్ అన్నిట్లో కూడా మెథడ్, కంటెంట్, సైకాలజీ కవర్ అయ్యే విధంగా నేను సిలబస్ అయితే ఇస్తాను. దాని ప్రకారం మన క్లాసెస్ అనేవి ఉంటాయి. ఓకేనా? చాలామంది non maths students maths classes కోసం ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి వీక్లో టూ డేస్ మ్యాథ్స్ క్లాసెస్ ఉండేలాగా నేను ప్లాన్ చేశాను. ఓకేనా అండి? ఈ విధంగా అయితే మన ఛానల్లో క్లాసెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఎగ్జామ్స్ కోసం అడిగారు కదా, ఎగ్జామ్స్ కోసం ఏంటంటే aim for D S C Telegram group అని ఉందండి. నేను టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను. లేదా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి ఎయిమ్ ఫర్ డిఎస్సి అని సెర్చ్ చేస్తే అది పబ్లిక్ గ్రూప్ అండి, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, మీరు జాయిన్ అయిపోండి. అందులో ఏంటంటే ప్రస్తుతానికైతే వీక్లీ టెస్టే పెడతానండి, ఎందుకంటే చాలామంది ఇంకా జాయిన్ అవ్వడానికి చూస్తున్నారు కాబట్టి. సో కొంచెం మీరు స్పీడప్ అయ్యాక మనం డైలీ టెస్ట్లు అనేవి పెడదాం. ఓకేనా? సో ప్రస్తుతానికైతే వీక్లీ టెస్ట్ ఉంటుంది. వీక్లీ టెస్ట్ ఇంతకు ముందులాగానే పెడుతున్నానండి. ఎవ్రీ సండే సిక్స్ పిఎంకి ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో టెస్ట్ అనేది ఉంటుంది. ఆ టెస్ట్ అనేది ఆ టైంకి మీరు ఆన్లైన్లో ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ బిఫోర్ ఆన్లైన్లోకి వచ్చేయండి. టెస్ట్ పెట్టిన తర్వాత నేను ప్రతి సబ్జెక్ట్కి కూడా ఒక బిట్కి థర్టీ సెకండ్స్ టైం లిమిట్ ఇస్తాను. అది అయిపోగానే మీకు ఆ బిట్ క్లోజ్ అయిపోతుందండి. పెట్టిన వెంటనే అది రైట్ రాంగ్గా కూడా మీకు చూపించేస్తుంది. అండ్ మ్యాథ్స్కి సంబంధించి అయితే forty five seconds time limit అనేది ఇస్తాను నేను, ఎందుకంటే మ్యాథ్స్ కొంచెం చేయడానికి టైం పడుతుంది కాబట్టి. ఈ విధంగా అయితే ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే టాప్ ట్వంటీ మెంబర్స్ ర్యాంక్స్ అనేవి అనౌన్స్ చేస్తాను. ఇదండి, ఈ విధంగా ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అండ్ క్లాసెస్ కోసము మ్యాథ్స్ కోసం ఎలా చెప్పాలి అని కూడా నేను అడిగాను, చాలామంది రివ్యూస్ తీసుకున్నాను. టాపిక్ వైజ్ అయితే బెటర్ అనేది అందరి అభిప్రాయం. సో టాపిక్ వైజే చెప్తాను. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజగణితం తీసుకున్నాను అనుకోండి, బీజగణితానికి సంబంధించి ఆల్జీబ్రాకి సంబంధించి సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్లో ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయో అన్ని చాప్టర్స్ని కూడా కంప్లీట్ చేయడం అవుతుంది. అప్పుడు బీజగణితం ఒక చాప్టర్ మ్యాథ్స్లో ఒక చాప్టర్ కంప్లీట్ అయిపోయినట్టుగా టెన్త్ వరకు చదివినట్టుగా కూడా మనకు ఉంటుంది. సో ఆ విధంగా అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం. ఇంగ్లీష్ కూడా టెక్స్చువల్ గ్రామరే చెప్తాను. ఇది ప్రాసెస్ అనమాట. అండ్ ఇంకా ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్న వాళ్ళు ఏమంటున్నారంటే మేడం ఫస్ట్ నుంచి చెప్పండి అని అంటున్నారు. మళ్ళీ మనం చెప్పామనుకోండి, ఫస్ట్ నుంచి చెప్పిన క్లాసులే చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీకు నెక్స్ట్ నేను నైన్త్ టెన్త్ ఆ టైంకి వచ్చేసరికి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేసి మీకు చూసే టైం ఉండదు, నాకు చెప్పే టైం ఉండదు. అలాగే లాస్ట్ టైం కూడా అయిపోయింది. అందుకే నేను చెప్తున్నాను, మీకు మ్యాథ్స్ ప్లేలిస్ట్ అని ఉంటుంది మన ఛానల్లో. మీరు మన వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద Tarak Vahini TET and D S అని ఉంది కదా, ఆ పక్కనే రో సర్కిల్లో మన ఇది ఉంది కదా డీపీ లాంటిది, దాని మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు పైన Tarak Vahini TET and D S C, కింద హోమ్, వీడియోస్ అని ఉంటుంది, అలాగే షార్ట్స్ అని ఉంటుంది, పక్కన ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ మీద మీరు క్లిక్ చేస్తే వరుసగా మీకు మ్యాథ్స్, సైకాలజీ అన్నీ కూడా దేనికి సంబంధించిన దానికి సపరేట్ సపరేట్ ఫోల్డర్స్లో పెట్టేసి ఉన్నాను. మీరు మ్యాథ్స్ ప్లేలిస్ట్ ఓపెన్ చేశారంటే థర్డ్ క్లాస్ నుంచి fourth, fifth, sixth each and every sum చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నా వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
సో ఆ వీడియోస్ అన్నీ మీరు చూసి నోట్స్ రాసేసుకోండి. మీకు three four five six complete అయిపోతాయి. సిక్స్త్ క్లాస్ న్యూ సిలబస్ అండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మారిన కొత్త టెక్స్ట్ బుక్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి సమ్ చెప్పాను సిక్స్త్ క్లాస్, ప్రతి సమ్, మరి ఒక్క సమ్ కూడా మీ ఓన్గా చేయాల్సిన అవసరం లేదు, మొత్తం చెప్పాను, ప్రతి చాప్టర్ చెప్పాను. అండ్ అలాగే ఓల్డ్కి న్యూకి ఉన్న తేడా ఏంటి అనేది కూడా లాస్ట్ వీడియోలో నేను చెప్పేశాను అనమాట. సో ఇదనమాట. సో ఆ three to sixth maths classes మీరు కంటిన్యూ చేయండి, చూసుకోండి. నేను సెవెంత్ నుంచి చాప్టర్ వైజ్ ఇంకా కంటిన్యూ చేసేస్తాను, ఓకేనా? సో అర్థమైంది కదా. ఫస్ట్ నుంచి చెప్పకపోవడానికి రీజన్ అదే, అందులో చెప్పింది కూడా నేనే. ఫస్ట్ క్లాసులు చాలా అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే విధంగా ఉంటాయి మన క్లాసులు అనేవి. ఇంకా వెళ్తున్నాం కదా అని చెప్పి స్పీడ్ ఉండదు, ఏమి ఉండదు. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి, పూర్ స్టూడెంట్స్కి, బిలో యావరేజ్ స్టూడెంట్స్కి అర్థమయ్యే విధంగా మన క్లాసెస్ ఉంటాయి. మీకు ఏం డౌట్ లేదంటే, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా టెలిగ్రామ్ గ్రూప్లో నన్ను అడగొచ్చు, మ్యాథ్స్కి సంబంధించి కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా మీరు అడగొచ్చు, ఓకేనా? ఇప్పుడు క్లియర్ కదా. పాత క్లాసెస్ అన్నీ చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టెట్కి సంబంధించి సైకాలజీలో బాల్య దశ అనేది మనకు ఒకటి ఉంటుంది కదా, టెట్కి సంబంధించి మాత్రమే ఆ చాప్టర్ అనేది ఇస్తున్నారు. సో దాని మీద ఎలాంటి బిట్లు వస్తాయి మొత్తం అండి, నోట్స్ కూడా నేను పీడిఎఫ్స్ అదే పిక్స్ తీసి పెట్టేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ అది మన వాహినీస్ డిఎస్సి వరల్డ్ అని వేరే ఛానల్ ఉంది, అందులో ఆ ఒక్క వీడియోనే ఉంటుంది. ఆ వీడియోని నేను టెలిగ్రామ్లో మీకు పెడతాను, ఎందుకంటే మీరు సెర్చ్ చేసి ఆ ఛానల్ చూడలేకపోతే నేను టెలిగ్రామ్లో మీకు పెడతాను అది, ఓకేనా? అది చూసారంటే మీకు సైకాలజీలో ఒక చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ ర్యాపిడ్ రివిజన్ అని చెప్పి నేను సైకాలజీ మీద క్లాసులు చేశాను, అవి కూడా చూడండి. వాటి కంటిన్యూషన్ కానీ నెక్స్ట్ చాప్టర్స్ అనేవి నేను చెప్తాను. చెప్పేసి నువ్వు చెప్పను, చెప్పకుండా దేన్ని వదలను, సరేనా? ఇప్పుడు క్లారిటీగా ఉంది కదా మీకు, అందరికీ అర్థమైంది కదా. క్లాసెస్ అనేవి యూట్యూబ్ ఛానల్లో లెవెన్ టు వన్ మధ్యలో ప్రతిరోజు ఉంటాయి. ఏ రోజైనా క్లాస్ ఉండకపోతే నేను ఆ రోజు మీకు తెలియజేస్తాను. అలాగే ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రస్తుతానికి వీక్లీ టెస్ట్ సండే సిక్స్ పిఎంకి ఉంటుంది. ఎవ్రీ బిట్ థర్టీ సెకండ్స్, మ్యాథ్స్కి అయితే forty five seconds. Okay friends, clarity ఇప్పుడు అర్థమైంది కదా ఏం చేయాలో ఎలా చేయాలో. ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను మీకు పెడతానన్నమాట. ఇంకా చాలామంది డౌట్ ఎక్స్ప్రెస్ చేసిందంటే, అంటే నేను ఫస్ట్ నుంచి ఎస్జిటికి కదా చెప్తున్నాను, సో అదే వేలో మీరు కూడా తీసుకుంటారని చెప్పి నేను లాస్ట్ టైం వీడియోలో ఎస్జిటి అనేది నేను మెన్షన్ చేయలేదు, కానీ సైకాలజీ, మ్యాథ్స్ అలాగే ఎడ్గార్ డేలీ ఇవన్నీ చెప్పాను అనమాట. కానీ చాలామంది S A social, S A maths, S A biology అని చెప్పి నన్ను అడుగుతున్నారు. మీకు టెట్కైతే నా క్లాసులు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నానండి. మీరు ఒక నిరుద్యోగికి హెల్ప్ చేయాలి అని అనుకుంటే మీరు సబ్స్క్రిప్షన్ అలాగే ఉంచుకోవచ్చు, లేదంటే మీరు డ్రాప్ అయిపోవచ్చు. మీకు టెట్కైతే బయాలజీ వాళ్ళకి మన మ్యాథ్స్ క్లాసెస్, ఇంగ్లీష్ అన్నీ యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? నేను అసిస్టెంట్కి చెప్పేంత ఇదైతే నాకు లేదండి, నేను ఎస్జిటి, ఓకేనా? అది మీకు క్లారిటీ ఇచ్చేసాను. ఈరోజు మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేదనమాట. కానీ ఈరోజు ఈవినింగ్ అయినా మీకు అప్లోడ్ చేస్తానని మాట ఇచ్చాను కాబట్టి వీడియో అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు క్లాసెస్ గురించి చెప్దాము. రేపు వినాయక చవితి కదా, రేపు అయితే క్లాస్ ఉండదు. థర్స్డే నుంచి కంటిన్యూస్గా క్లాసెస్ అనేవి ఉంటాయి. అలాగే ఎవ్రీ సండే కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఏమైనా మీరు డౌట్స్ పెట్టినా, లేకపోతే ఇంకా ఏదైనా నాకు మీకు ఏదైనా తెలియజేయాలనిపించినా, నేను ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యాను, ఎలా ప్రిపేర్ అయ్యాను, ఎలా చదివాను, ఏంటి, ఎలా ఇంట్లోనే ఉండి చదువుకుంటా ఓన్ ప్రిపరేషన్తో ఎయిటీ వన్ పాయింట్ ఫోర్ ఎలా తెచ్చుకున్నాను, ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. యాక్చువల్గా ఈరోజు ఆ బుక్ లిస్ట్ పెడదామని అనుకున్నాను చూపించేసి, కానీ ఏంటంటే అవి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బుక్స్ ఉన్నాయండి, మేమిద్దరం కలిసి చదువుకున్నాము. ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు ఈరోజు మొత్తం వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. సో నేను ఏ రోజు వీలైతే ఆ రోజు వెళ్ళి ఆ రోజు వీడియో చేస్తాను అనమాట. ఓకేనా? కమెంట్ స్టడీ చేసాం ఇద్దరము కూడా. సో వాళ్ళ ఇంటికి నేను వెళ్ళి మా ఇంటికి తను వచ్చి అలా అనమాట. సో తను ఎలా పరిచయం అయింది, ఏంటి, మేము ఎలా చదివాము, బుక్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. మీరు ఆ బుక్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదనమాట మన క్లాసెస్. అయితే థర్స్డే మ్యాథ్స్ క్లాస్ ఉంటుంది, ఫ్రైడే ఇంగ్లీష్ క్లాస్ ఉంటుంది, సాటర్డే సైకాలజీ క్లాస్ చెప్పేద్దాం. ఓకేనా? సో ఈ మూడు క్లాసులు అయితే ఈ వీక్ ఉంటాయండి. సండే ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ ఏ చాప్టర్ స్టార్ట్ చేయాలి? బీజగణితమా, క్షేత్ర గణితమా, రేఖా గణితమా, అంకగణితమా, సంఖ్యామానమా, లేకపోతే ఏంటి, మీకు ఏ చాప్టర్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మీరు కామెంట్ చేస్తే నేను థర్స్డే లెవెన్ టు వన్ మధ్యలో ఆ క్లాస్ అయితే అప్లోడ్ చేసేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి కింద లైక్ షేర్ అని ఉంటాయి కదా, వాటిని కొంచెం పక్కకి జరిపితే హైప్ అనేది ఉంటుందండి. మీరు హైప్ మీద క్లిక్ చేశారంటే మన వీడియో ఇంకా టెట్ టు డిఎస్ కోసం చూసి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అప్పుడు మన సంఖ్య కూడా పెరుగుతుంది, వాళ్ళకు కూడా మన క్లాసెస్ యూజ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? హైప్ అనేది ఖచ్చితంగా క్లిక్ చేయండి. మీరు ఒక వారంలో త్రీ వీడియోస్కి మీరు హైప్ ఇవ్వచ్చు. ఆ త్రీ వీడియోస్లో మనం maximum five to six videos పెడతాం. ఆ సిక్స్ వీడియోస్లో మీకు బాగా ఏ వీడియో నచ్చితే దాన్ని హైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఎలా అనిపించిందో కూడా క్లాస్ చెప్పిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ ఏమైనా రివ్యూస్ ఉంటే నేను తీసుకుంటాను. వాయిస్ కావచ్చు, ఆడియో కావచ్చు, వీడియో కావచ్చు, ఇంకేమున్నా సరే మీరు మాత్రం పాత క్లాసెస్ అన్నీ ఫాలో అవ్వండి. అవన్నీ చూస్తూ కొత్త క్లాసెస్ చూస్తూ మన ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి రాయండి. డే కూడా మండే మనకి మ్యాథ్స్ క్లాస్ ఉంటుంది. నెక్స్ట్ మండే నుంచి మండే మ్యాథ్స్ క్లాస్ ఉంటుంది, ట్యూస్డే సైకాలజీ ఉంటుంది, వెన్స్డే సైన్స్ are social ఉంటుంది, థర్స్డే ఇంగ్లీష్ ఉంటుంది, ఫ్రైడే సాటర్డే మెథడ్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మనది కంటిన్యూ అవుతుంది. సండే క్లాస్ ఉండదండి. ఒకవేళ ఉంటే మీరు ఏమైనా డౌట్లు అడిగినా లేదా మీకు ఏదైనా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా సరే సండే క్లాస్ ఉంటుంది. ఓకేనా? లేదంటే సండే క్లాస్ ఉండదు. Sunday weekly test aim for D S C Telegram గ్రూప్లో ఉంటుంది. ఇదన్నమాట విషయం. ఏంటంటే సబ్జెక్ట్ అయితే క్లారిటీగా ఉంటుంది, మీకు బాగా అర్థమవుతుంది, మంచి కంటెంట్ ఇవ్వగలను. కానీ వీడియో క్లారిటీ అయితే మాత్రం నేను అంతగా ఇవ్వలేనండి. ఎందుకంటే నా దగ్గర ల్యాప్టాప్లు కానీ సిస్టమ్స్ కానీ ఏమీ లేవు.
ఎక్స్చేంజ్లో వచ్చిన సిక్స్ థౌజండ్ చిన్న ఫోన్ ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్ మైక్ ఉంది, అంతేనండి. నా దగ్గర ఎక్విప్మెంట్స్ ఏం లేవన్నమాట. సో మీ వీడియో ఏ క్వాలిటీలో వచ్చినా మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి హెచ్డి క్వాలిటీ పెట్టి చూడండి, ఓకేనా? సో ఇది నా రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే నేను అంత క్లారిటీతో వీడియోస్ అయితే అందివ్వలేను. కంటెంట్ మాత్రం బాగుంటుంది, మీరు పాత వీడియోస్ చూసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట. సో బోర్డు మార్కర్స్ చాలా రోజులు అయిపోయింది కదా, లైట్గా రాస్తున్నాయి, అందుకని మీకు రాసి చూపించలేదు. నేను తెప్పించుకుంటున్నాను, నేను క్లాసెస్కి అయితే తెప్పించుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? మ్యాథ్స్ ఏ చాప్టర్ స్టార్ట్ చేయాలనేది మీరు కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ని బట్టి నేను ఒక చాప్టర్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్తేనే నాకు ఆ రోజుకి క్లాస్ అవుతుంది అనమాట. చాలా ఎక్కువ సమ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ నేను ప్రిపేర్ చేసి ఒక దగ్గర రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇదన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటానండి. మన క్లాసెస్ అయితే ఇదే ఆర్డర్లో ఉంటాయండి, ఇందులో ఎలాంటి ఇది రాదు. ఇదన్నమాట. Thank you, thank you so much అండి. బాయ్. హైప్ చేయడం మర్చిపోవద్దు.